Hi friends, welcome to SB Info. ఈరోజు మనం సీనియర్ సిటిజన్ కార్డు గురించి తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్ కార్డు అంటే ఏమిటి, దాన్ని ఎవరు పొందవచ్చు, ఎలా పొందాలి, దానికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏమిటి, ఆల్రెడీ పొందిన వారు ఆ డేటాలో తప్పులుంటే ఎలా సరి చేసుకోవాలనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు, పూర్తిగా చూడండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ సమాచారం మరికొందరికి చేరుతుంది. సీనియర్ సిటిజన్ కార్డు అనేది 60 సంవత్సరాలు ఆ పైన వయసు కలిగిన వారు పొందవచ్చు. దీనికి పొందడానికి వారు భారత పౌరులై ఉండాలి. అలాగే దీనికి అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే మొబైల్ నెంబరు, ఆ వయసు ధృవీకరణకు సంబంధించి ఏదైనా డాక్యుమెంట్ ప్రూఫ్, అలాగే అడ్రస్ ధృవీకరణకు డాక్యుమెంట్ ప్రూఫ్ కూడా సమర్పించాలి. ఇది గ్రామ వార్డు సచివాలయంలో పొందవచ్చును. గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అని వారు ఉంటారు. వారు లాగిన్ ద్వారా అప్లై చేసుకుని ఈ సీనియర్ సిటిజన్ కార్డును పొందవచ్చును. ఈ సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా ప్రయోజనాలు ఏంటంటే రైల్వే టికెట్లలో రాయితీ పొందవచ్చును. అలాగే గవర్నమెంట్ పథకాలలో ఈ సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా వారు సీనియర్ సిటిజన్ని గుర్తించి వారికి కొన్ని ప్రత్యేక సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే కార్డు పొందిన వారిలో కొందరి డేటా తప్పుగా ఉన్నది. అటువంటి వారు సరిచేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయంలోనే డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్లో ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమేమి సరి చేసుకోవచ్చు అంటే పేరులో తప్పులున్నా సరి చేసుకోవచ్చు, అలాగే అడ్రస్లో తప్పున్నా సరి చేసుకోవచ్చు, అలాగే లింగం అంటే జెండర్ తేడా ఉన్నా కూడా సరి చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీకి పురుషుడని కానీ పురుషుడికి స్త్రీ అని కానీ నమోదై ఉంటే దాన్ని కూడా సరి చేసుకోవచ్చు. అలాగే వయసు తప్పు ఉన్నా కూడా సరి చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఎవరైనా సరే సీనియర్ సిటిజన్ కార్డులో డేటా తప్పుగా ఉంటే వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఆ డేటాని సరి చేసుకోగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.